ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు సరే పోలీస్ వ్యవస్థలను కళాకారునిగా పోలీస్ మీద రాసినవు పాడినవు. ఇప్పుడు వెనకట అన్నలు ఏమన్నా వాడినావా? వెనక అన్నల పాటలు ఏమన్నా
అయ్యో ఇప్పుడు అక్కడికే అప్పుడు మనం గుడుమ పాట వాడినామా, దొంగల పాట వాడినామా, అటు ఇటు పోయినాక వాళ్ళతో సోపతైనా మేము తుపాకులతో తిరుగుతున్నామా, జీబులో తిరుగుతున్నాము, మేము బయట వాళ్ళం కదా.
ఏం పాడినావు అప్పుడు?
రెండు వేల సంవత్సరం వారు అనేటట్టు లేదు, పోరు అనేటట్టు లేదు, వారు అనేటట్టు లేదు, పోరు అనేటట్టు లేదు, రాజిగో బలబల రాజిగో రాజన్న, వారులోనే పోరు ఉట్టే రాజిగో రాజన్న, పోరులోనే పోరు ఉట్టే రాజిగో రాజన్న, పోరగాన్ల చంపవట్టే రాజిగో రాజన్న.
నక్సలీల పాటలు ఏం పాడినారు అప్పుడు? రాజన్న వారులోన పోరు
అయ్య ఓయి కొడుకచ్చే కొడుకు ఓయి అయ్యచ్చే, అయ్య ఓయి కొడుకచ్చే కొడుకు ఓయి అయ్యచ్చే, పాటకు పాట మాటకు నమ్మి అడవులల్లకు పోయి, పాట మాటకు నమ్మి అడవులల్లకు పోయి, కన్న ఊరుకు దూరం అయితివో రాజన్న, ఉన్నోళ్లకు దూరం అయిపోతివో రాజన్న, వారులోనే పోరు పుట్టే రాజుగో రాజన్న అని పెట్టినాక మేము అట్లా మార్చినాం.
అంటే నక్సలైట్లు మార్చడానికి వాడిరు మీరు
మీదంటే మీకే పోరు పుడుతుంది అంటే తెల్లారి పేపర్లో రానే వచ్చిన అవి ఒకటి.
అప్పుడు.
ఏం కళాకారుడా, ఏం లావు ఎగురుతున్నావు, ఏం సంగతి, రెండు గాలు తీసేస్తాను అన్నట్టు. నిజంగా అన్న వాస్తవంగా నేను నవ్వుతూనే చెప్తున్నా, కానీ పరిస్థితులు అట్లా అయితే
కానీ వాస్తవానికి అప్పుడు అప్పుడు అప్పుడున్న పరిస్థితులల్లో నక్సలిజం అనేది అప్పుడు లేకపోతే కూడా ఈ అరచకాలు తగ్గకపో, పేదలు ఇంత స్వేచ్ఛగా ఉండకపోదురు అనుకుంటా నా ఉద్దేశం.
తగ్గపోవచ్చు అంటే వాళ్ళతో ఈ ఉండే ఉన్నాం.
కొంచెం భయంతోనో భక్తితోనో ఉంది నక్సలైట్లు ఉండగా.
అవును,
ఇప్పుడు ఈ నక్సలైట్లు పోలీసులు అన్ని రాజకీయ నాయకులు అయ్యారు ఇప్పుడు, అది వేరు. కానీ
అంతకాలిగా బెల్లమైంది, ఏమలేదు అర్థమవుతలే.
ఎవరు?